నవ్వద్దురా, ఏటికి నవ్వుతావు? అనుకున్నదొక్కటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఏందన్నా నాకు ఈ కర్మ? నవ్వద్దురా, చెప్పనన్నా చెప్పని వాళ్ళకి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను డ్రైవర్ రాముడు మాట్లాడుతున్నాను. డ్రైవర్ రాముడు వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ప్రస్తుతానికైతే దాండేలిలోనే ఉన్నాను. లోడింగ్ అయితే దొరికింది దాండేలి నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో. అను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక ఫ్యాక్టరీ అనమాట, పేపర్ ఫ్యాక్టరీ. ఇక్కడ నుంచే మనకు లోడింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచినే మనకి బెంగళూరుకి అనేది తిరుగు ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఏంద్రా అబ్బా ఇంత కొండలాగా ఉందని అనుకోకండి. ఇది ఒక వచ్చి కొయ్యి పదార్థము, కెమికల్ వేసి ఇలాంటి కొయ్యి పదార్థంలాగా అంటే పేపర్ పొడిలాగా తయారు చేస్తారు. చూడ్డానికి సున్నంలాగా అనిపించవచ్చు, సున్నం అయితే కాదండి, అలానే అనేసి మట్టి కూడా కాదు. దీన్ని చాలా మెత్తగా ఉంటుంది పేపర్. మన పేపర్ని నీళ్ళలోకి అద్ది మన చేత్తో ఎలా మృదువుగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఎందుకంటే ఆ పదార్థాన్ని వాళ్ళు అలా రెడీ చేస్తారు దాన్ని మిషన్లోకేసి. మీరు చూసే విధంగా ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, అక్కడ ఆ బావిలోకి అనేది ఆ పొడి పదార్థం అనేది వేస్తారు. అక్కడి నుంచి ఏమవుతుందంటే అక్కడ ఆ నీళ్ళు అనేది మిక్స్ అయ్యి ఇక్కడ నుంచి ఈ మిషన్లోకి వచ్చి ఆ మిషన్లో నుంచి ఇలాంటి పేపర్ లాగా అది వాళ్ళు ఆ మిషన్లో నుంచి బయట వస్తుంది అనమాట, పేపర్ లాగా వస్తుంది. ఏదో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ అలాంటి పేపర్ లాగా అట్ట ముక్కల్లాగా వస్తుంది. అక్కడ నుంచి ఇలాంటి చేనులు అనేది ఆరబెడతారు వాళ్ళు. ఆరబెడితేనే వాళ్ళకి అది గట్టిగా అవుతుంది. ఆరబెట్టి ఇలాంటి రూముల్లో, పెద్ద పెద్ద రూముల్లో స్టోరేజ్ అనేది చేస్తారనమాట. చేసి అక్కడి నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి అట్ట ముక్కని ఇలాంటి స్కేళ్ళు ఉంటాయి కదా, స్కేల్ పైన వెయిటేజ్ అనేది చూస్తారనమాట. ప్రతి దాన్ని డివైడ్ చేస్తారు, వెయిటేజ్ బట్టి డివైడ్ అనేది చేస్తారు ప్రతి పేపర్ని. అక్కడ నుంచి ఇక్కడ కనిపిస్తున్న విధంగా అది మడతలు మడతలుగా ఉంటుంది కాబట్టి దాన్ని సాఫ్గా అనేది అంటే నైస్గా స్మూత్గా అనే విధంగా దాన్ని రెడీ చేస్తారు. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందన్న. ఇంకో విషయం ఏమరా అంటే మనకంటే ముందు ఇంకో బండికి లోడ్ అవ్వాల్సింది. ఎందుకంటే అది కూడా మనదేం తప్పేం లేదన్న. మనం వచ్చి 9 గంటలకు వచ్చి బండి పెట్టామన్న. ముందుగానే మనకు ఫోన్ చేసిన వెంటనే 9 గంటలకంతా తెల్లారితో బండి తెచ్చి పెట్టేశాము. అప్పుడు దాకా మనం 12 గంటల దాకా వెయిట్ చేస్తూనే ఉన్నాం, మన బండికి లోడ్ అవుతుందేమో మనతో. అది కాక అతను ఫోన్ చేసి, ఓనర్ ఫోన్ చేసి, అంటే పార్టీ వాడు అతను ఫోన్ చేసి 5 గంటలకంతా బండి పెట్టాలన్నాడు. సరే అన్న అట్లా కానీ అన్న అని చెప్పేసి మేము 9 గంటలకంతా బండి పెడితే వీళ్ళు ఏం చేశారు, ఇంకో బండి వచ్చింది, 12 గంటలకు వచ్చింది బండి. ఆ బండికి లోడ్ చేస్తామని చెప్పేసి మనకు వచ్చి చెప్పారు. నేను ఒప్పుకోలేదు. ఎందుకు, మనం ముందుగా వచ్చి వెయిట్ చేయాలి. అది కాక వీళ్ళు ఎప్పుడో 3 గంటలకు 4 గంటలకు 5 గంటలకు లోడ్ చేస్తామంటే మనం ఒప్పుకుంటే మనం అక్కడికి వెళ్ళాలి కదా. అందుకు నేను ఒప్పుకోలేదు. మాకు ముందుగా చేసేట్టు అంటే చేయండి అన్నా, లేదంటే అక్కడ ఖచ్చితంగా పెట్టాలన్నారు. మేమైతే మాకు అవసరం లేదు లోడ్, ఇంకో బండి ఏదో చూసుకోండి, మేమైతే వెళ్ళిపోతాం ఖచ్చితంగా అని చెప్పేసిన. దాంతో ఏం చేశారంటే, సరే అన్న అతనితో ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియదు కదా, అతన్ని అయితే పక్కన పెట్టి మనకు ఖచ్చితంగా ఇంకా మన బండి పెట్టము అన్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా లోడింగ్ అయితే చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు కూడా టైం ఇప్పుడు చెప్పాలంటే 3 అవుతా ఉంది చూడండి. ఇప్పుడు 3 గంటలకు లోడ్ చేస్తే మళ్ళీ మనం ఇక్కడ దాన్ని పట్టకట్టుకొని ఇన్ని చేయాలంటే ఎన్ని బాధలు పడాలి తెలిసిన. సరే అనేసి ఏదో బాధపడి ఆ లోడింగ్ అయితే పూర్తి చేసుకొని నీట్గా సైడ్ బండి వేసుకొని నీట్గా పైన కింద అంతా నీట్గా, ఎందుకంటే పేపర్ తడకూడదు కాబట్టి నీట్గా బండి అనేది మనము చుట్టుపక్కల తాళ్ళు గిల్లు వేసి బాగా నీట్గా కట్టుకున్నాం. ఎందుకంటే మనకు మధ్యలో ఇబ్బంది అనేది కలగకూడదు కదా. అక్కడి నుంచి హైవే ఎక్కానంతే రై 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 అని పరిగెత్తిచ్చిన హైవేలో. ఆ స్పీడ్ చూసి మా వాడు దడ పుట్టింది. అన్నా ఎందుకన్నా అంత స్పీడ్గా వెళ్తా, స్లోగా వెళ్ళన్నా అన్నాడు. ఏ తల్లారుకుందికి 5 గంటల నుంచి 4 నుంచి 5 గంటల బండి పెడతా నేను మాట ఇచ్చా, ఆ మాట లోపల నేను వెళ్తానని చెప్పా, అందుకనేసి ఈ స్పీడ్ వెళ్తున్నా. ఈ సిచ్యువేషన్లో నువ్వు కాదు కదా, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు చెప్పినా సరే ఎవడు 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 మాట వినడు సీతయ్య అనే రేంజ్లో పరిగెత్తిస్తా అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పుకుంటూ బెంగళూరు దాకా దగ్గరికి వెళ్ళిపోయినా. బెంగళూరు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్క కాలింగ్, ఒకే ఒక్క ఫోన్తో నా బండికి బ్రేకులు పడ్డాయన్న. అది ఎలా పడ్డాయనేది మీరే చూడండి. నవ్వుద్రా, ఏటికి నవ్వుతావు? అనుకున్నదొక్కటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఏందన్నా నాకు ఈ కర్మ? నవ్వద్దురా, చెప్పనన్నా చెప్పని వాళ్ళకి. అన్నా పరిస్థితి ఏం జరిగిందంటే అంతా తారుమారైపోయిందన్న. ఉండరా అదన్నా చెప్పనే వాళ్ళకి. నువ్వు నీకేం పరిగెత్తదు, నాకు పరిగెత్తుంది.
నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకో.
వాడేమో పార్టీ వాడేమో అర్జెంట్ అర్జెంట్ చేశాడన్న, మేమేమో పరిగెత్తుకుంటూ వచ్చేసాం. టైం 3 అవుతుంది, 60 కిలోమీటర్లు ఉంది. ఏంటి ఇంకా 60 కిలోమీటర్లు ఉంది అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేశాడు అతను, పార్టీ వాడు ఫోన్ చేసి అన్నా అన్నాడు. అన్నా అన్నా చెప్పన్నా, మేము వచ్చేసామన్నా, కూలోళ్ళు రెడీ చేసుకున్నా అని చెప్పాను. చెప్తే అన్నా నీకు విషయం చెప్పాలన్నా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరుగుతుంది మరుసటి రోజు, అంటే మా తల్లారికి మీటింగ్ జరుగుతుంది, దానివల్ల ఇక్కడ మొత్తం టెంట్లు వేసేసారు, బండి వచ్చేదానికి కుదరదు అని చెప్పేశారన్న.
అయ్యో మా
పొద్దున్నే 10 అవుతుందన్న టైము. ఇప్పుడే నిద్ర లేచాము. పక్కలో చెరువు ఒకటి కనిపించింది. బట్టలన్నీ తీసుకెళ్ళి అన్నీ ఉతికేసాము. ఉతికేసిన తర్వాత అక్కడి నుంచి బండి ఎత్తుకెళ్ళి టోల్గేట్ ఒకటి వచ్చింది. టోల్గేట్ దగ్గర బండి గ్రీస్ మొత్తం కొట్టించాము. టైర్లంతా గాలి చెక్ చేపించి అక్కడే బండి సైడ్కి పార్కింగ్ చేసుకొని తిన్నామా పనుకున్నామా తెల్లారిందా అనే విధంగా ఆ రోజంతా సాగింది. అన్లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరేసామన్నా. టైం వచ్చి 2 గంటలు అవుతుంది. 2 అవర్స్ ముందుగానే బయలుదేరుతాము, ఎందుకంటే 60 కిలోమీటర్లు ఉంది కాబట్టి కొంచెం ముందుగా వెళ్ళడమే బెటర్ అని చెప్పి బయలుదేరేసాము. అన్లోడింగ్ పాయింట్కి అయితే రావడం జరిగింది. కానీ 4 గంటలకు ఫోన్ చేసాము, కానీ అతను రాలేదు. సరే 7 గంటలకు వచ్చాడు. 7 గంటలకు వచ్చి మనకు అన్లోడింగ్ అయితే చేయిచ్చేసాడు. సరే అని చెప్పేసి ప్రస్తుతానికైతే మనము టైం వచ్చి 8 అవుతా ఉంది. కానీ ఇప్పుడు మనకి బయటికి వెళ్ళ టౌన్ దాటాలంటే మనకి ఇప్పుడు నో ఎంట్రీ ఉంది. మనకి వచ్చి 11 గంటలకు పైన అయితే మనకి బయటికి వెళ్ళడానికి ఎంట్రీ అయితే ఉంటుంది. సరే ప్రస్తుతానికి బండి పెట్టుకోవాలి కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ గల్లీలో పెట్టుకోవడం కుదరదు. అందుకు పార్కింగ్ ప్లేస్లో వెళ్ళడానికి మనకి తెలియదని చెప్పేసి ఓనరే అంటే ఓనర్.
ఒక్క నిమిషం అన్న, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు ఫుల్ సపోర్ట్ అనేది దొరుకుతుంది, లేదంటే నాకు సపోర్ట్ అనేది దొరకదు. మీరు ఒకవేళ నా వీడియో మీకు నచ్చలేదనుకోండి, కింద కామెంట్ సెక్షన్లో నా వీడియోలో ఎక్కడ ఫాల్ట్ అనేది జరుగుతూ ఉంది, ఎక్కడ రిమార్క్ అనేది జరుగుతుందని మా కామెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, నాకు కొంచెం దాన్ని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు అలా చూసి అలా వెళ్ళిపోయారనుకోండి, నాకేం తెలుస్తుంది? అదే అన్న, దయచేసి అర్థం చేసుకోండి. నా వీడియోలో మీకు ఏ లోపాలు ఉందో చెప్పండి. లేదు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అన్న. దయచేసి ఉంటానన్న. జై హింద్.